Hi friends, welcome back to my channel. ఈరోజు నేను బీరకాయ ఉల్లికారం తయారు చేస్తున్నాను. రెగ్యులర్గా నేను ఆల్రెడీ ఇది ఈ కూర నేను పెట్టాను, యూట్యూబ్లో పెట్టాను. కానీ నేను ఆ విధంగా కాకుండా నేను కొత్త రకంగా తయారు చేస్తున్నాను. కాబట్టి అది ఏ విధంగా తయారు చేస్తున్నాను, దానికి ఏమేం పదార్థాలు కావాలో తెలుసుకోవాలంటే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా బీరకాయలు తొక్క తీసుకుని ఈ విధంగా కట్ చేసుకున్నాను, మన ఇష్టం. ఒక నాలుగు ఉల్లిపాయలు, మరి ఉల్లికారం కదా, ఉల్లిపాయలు దీంట్లోకి ఉల్లికారంలోకి వెల్లుల్లి. నేను ఎండుమిరపకాయలు కాకుండా ఎండుకారం కాకుండా పచ్చికారంతో ఈ కూరని తయారు చేస్తున్నాను. సో పచ్చిమిరపకాయలు కారానికి తగినంత పచ్చిమిరపకాయలు, పులుపుకి ఒక చిన్న నిమ్మ సైజు అంత చింతపండు నానబెట్టేసేసుకుని పెట్టుకున్నాను. పసుపు, ఇంగువ, తర్వాత పోపుకి నేను ఇందులో జీలకర్ర ఒకటే వేద్దామని అనుకుంటున్నాను. దాన్ని బట్టి టైంని బట్టి ఆవాలు కూడా చూడాలి. తర్వాత ఎండుమిర్చి, రుచికి తగినంత రాళ్ళుప్పు, ఇందులో నేను రాళ్ళ ఉప్పు వేస్తున్నాను. తర్వాత కొత్తిమీర. ఇప్పుడు ఇందులోని ఇంకొకటి, ఇందులో ఇంకో ముఖ్యమైన పదార్థం ఏంటంటే పల్లీలు. పల్లీలు వేయించుకుని పెట్టుకున్నాను, ఒక గుప్పుడని పల్లీలు. ఇది ఇది వే మిక్సీ పట్టి వేయటం వల్ల మరింత రుచిని తీసుకొస్తుంది అనమాట ఈ పల్లీలు. కాబట్టి ఇప్పుడు నేను ముందుగానే స్టవ్ వెలిగించేసేసి గిన్నె పెట్టేసుకున్నాను. ఇప్పుడు అందులో నూనె వేసుకుందాం. ఇది ఈ ఉల్లికారం ఎండుమిరపకాయలతో చేస్తే ఎంత రుచి ఉంటుందో ఈ పచ్చిమిరపకాయలతో చేసినా కూడా అంతే రుచి ఉంటుంది. కాబట్టి మనం ఇందులో ఇంకా కొత్త పద్ధతిగా చేస్తున్నాం కాబట్టి ఇది మామూలుగా అయితే పచ్చిగా మిక్సీ పట్టేసి ఉల్లికారాన్ని తయారు చేసుకుంటాం. కానీ నేను ఇందులో నేను వేయిస్తున్నా ఫస్ట్, కాబట్టి మనం వేయించుకుందాము రండి. నూనె వేసుకున్నాను, తర్వాత పచ్చిమిరపకాయలు వేస్తాను. పచ్చిమిరపకాయలు కొంచెం రంగు మారాలి, అట్లా అయితేనే బాగుంటుందండి, పచ్చివాసన రాదు ఇది.
రెండు పచ్చిమిరపకాయలు కొంచెం వేగాయి. ఇప్పుడు ఉల్లిపాయలు కూడా వేసేద్దాం. ఉల్లిపాయలు కూడా వేసి మనం ఇందులో కొద్దిగా మెత్తనుప్పును కూడా వేసుకుందాం. ఎప్పుడు చేసే పద్ధతే. ఇప్పుడు మగ్గిన తర్వాత మళ్ళీ చూద్దాం. చూసారా, మగ్గిపోయింది. ఇంకొక టూ మినిట్స్ ఉంచి తీసేయచ్చండి. అప్పుడు మళ్ళీ చూద్దాం. ఒక్క నిమిషం. ఇప్పుడే వెల్లుల్లిపాయలు కూడా వేసేద్దాం. అవి కూడా పచ్చిగా వేసేసుకోవచ్చు, కానీ ఇవి వేయిస్తున్నాం కదా, అది కూడా వేయించేద్దాం అన్న ఒకే ఒక ఆశ ఆలోచనతోటి వేస్తాను అనమాట. ఉల్లిపాయ పూర్తిగా మగ్గిపోయింది. ఇప్పుడు దీన్ని చల్లారడానికి కోసం ఈ ప్లేట్లో వేసేస్తున్నాను. కంచంలో వేసేసుకుంటే మనకు తొందరగా చల్లారిపోతుంది. మీకు పచ్చిమిరపకాయలు కారం సరిపోలేదు అనుకుంటే ఇంకా ఎక్కువ వేసుకోవచ్చండి. ఇప్పుడు అదే గిన్నెలో నూనె వేసుకుని రెండు మూడు స్పూన్లు నూనె వేసాను. ఇందులో పసుపు, జీలకర్ర ఒక ప అర స్పూన్ అంత వేస్తున్నానండి. మళ్ళీ మిక్సీ పెట్టేటప్పుడు కూడా వేసేస్తాను ఇందులో. ఇదిగోండి, ఆవాలు కూడా వేసేసాను. ఇంగువ ఒకసారి వేయిద్దాము. ఇప్పుడు ఎండుమిరపకాయలు ఒక రెండు ఎండుమిరపకాయలు ఇలా ముక్కలుగా చింపి వేద్దాం.
ఇప్పుడు బీరకాయ ముక్కలు కూడా వేసేసుకుని ఈ ముక్కలకి సరిపడా ఉప్పు వేసేసి కలిపేద్దాం. కలిపేసి సిమ్లోనే పెట్టి మూత పెట్టేద్దాం. ఓకేనా? ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం, చల్లారింది. ఇప్పుడు ముందుగా పల్లీలు మిక్సీ పట్టేద్దాం. చెప్పానుగా ఒక గుప్పుడు వేసుకుందామని, ఒక గుప్పుడు మాత్రమే వేస్తున్నాను. మిక్సీ పట్టుకుని వస్తాను. ఇదిగోండి, ఈ విధంగా మిక్సీ పట్టుకుంటే, ఎందుకంటే ఉల్లికారం మనం కచ్చపక్కగానైనా పట్టుకోవచ్చు, బాగుంటుంది అలాగా. అందుకని నేను ముందుగా అవి నలగవు కాబట్టి పల్లీలు ముందుగా వేసేసి మిక్సీ పట్టాను అనమాట. ఇప్పుడు ఈ ఉల్లికారాన్ని వేసేద్దాం. అందులో వేయించేసాం కదా ఉల్లిపాయని అవిని పచ్చిమిరపకాయలు, అది ఒక రకం టేస్ట్ ఉంటుంది, ఇది ఒక రకంగా టేస్ట్ వస్తుంది. ఇది ఈ విధంగా వేయించుకుని చేయటం వల్ల ఏమవుతుందంటే టైం కూడా సేవ్ అవుతుంది మనకి, తొందరగా అయిపోతుంది. ఇప్పుడు ఇందులో మనకి టేస్ట్కి తగినంత చింతపండు, అంటే నేను చెప్పాను కదా నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అని, అది. ఇప్పుడు ఇందులోనే కొంచెం కొత్తిమీర కూడా వేసేసి మిక్సీ పట్టేద్దాం. ఇప్పుడు దీంట్లో దీనికి మాత్రమే రుచికి తగినంత ఉప్పు, ఇదిగోండి కూర మొత్తానికి వేస్తున్నా. ఇప్పుడు ఇది కూడా మిక్సీ పట్టేసుకుని వచ్చేద్దాం. ఇదిగోండి, ఇది మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చపక్కగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇదిగోండి, ఇవి బీరకాయ ముక్కలు ఆల్మోస్ట్ ఆల్ మగ్గిపోయాయి. ఇది కూడా వేసేద్దాం అందులోకి. ఈ ఉల్లికారాన్ని కూడా అందులో వేసేద్దాం. స్మెల్ మంచిగా వస్తుంది.
ఇప్పుడు ఇట్లానే ఒక రెండు మూడు నిమిషాలు వేయించాక ఆ తర్వాత కొద్దిగా నీళ్ళు కూడా వేసుకుందామండి. ఇది ఒక రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. సూపర్ స్మెల్ వస్తుంది. కొద్దిగా నీళ్ళు పోసుకుందామండి. నీళ్ళు ఎందుకంటే ఈ ఇది ఉల్లి కారం అంతాను, వెల్లు మన పల్లీలు కూడా వేసాం కదా, అంతాను ఈ ముక్కలకు కూడా పడుతుంది. అందుకని ఉప్పు పులుపు కారం అంతా కూడా ముక్కలకి పడుతుంది. అందుకని నీళ్ళు వేసుకుని కొంచెం మగ్గించుకుందాం. కలర్ ఎలా ఉందమ్మా?
బాగుంది.
సూపర్ ఉంది కలరు. ఓకే, దీన్ని కొంచెం మగ్గనివ్వాలండి. మగ్గిన తర్వాత మళ్ళీ చూద్దాము. మధ్య మధ్యలో కలుపుకుంటూ చూసుకోవాలి, ఉడికించాలి కొంచెం. ఏంటంటే పచ్చివాసన రాకుండా అన్నమాట. చూసారా, నూనె తేలుతుంది కదా, ఇంకా ఆపేసుకోవచ్చు. మరీ గట్టిగా దగ్గరికి అవసరం లేదు. ఇప్పుడు ఇంకా కొంచెం కొత్తిమీర వేసుకుని దాన్ని కలుపుకుందాం. స్మెల్ ఎట్లా ఉంది నాన్న?
బాగుంది. Nice smell.
చూసారా, భలే ఉంది. ఓకే, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. అసలు ఇది రైస్లోకే అన్నట్టు లేదు కదా, ఉట్టిగా కూడా తినేసేటట్టు ఉంది కూర. రండి, కూర అయితే రెడీ అయిపోయింది. ఫైనల్గా మనం కొత్తిమీరని కూడా పెట్టేసుకుందాం. ఎంత స్మెల్, సూపర్ స్మెల్ వస్తుంది. ఇంత మంచి కూరని మీరందరూ తప్పకుండా ట్రై చేసి తయారు చేసుకుని మీరు అందరూ తింటారని, తిని ఏ విధంగా ఉందో నాకు కామెంట్ చేసి చెప్తారని ఆశిస్తున్నానండి. మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో వీడియోలు చూడటానికి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ మీరు యాక్టివేట్ చేసుకుంటే ఫర్దర్గా నేను చేసే వీడియోలన్నీ మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you, thank you so much.
బావా, నేను కొత్తగా బీరకాయ ఈ ఉల్లికారం పచ్చిమిరపకాయలు వేస్ట్ చేశాను, ప్లస్ పల్లీలు కూడా వేస్ట్ చేశాను. ఏ విధంగా ఉందో టేస్ట్ చూసి చెప్పు ప్లీజ్. ఆ పప్పు నూనె వేసుకుంటారో నెయ్యి వేసుకుంటారో మీ ఇష్టం.
పప్పు నూనె అదే బాగుంటుంది. కొంచెం పప్పు నూనె వేసుకుందాం. మ్మ్. సూపర్గా ఉంది, అదిరిపోయింది.
మనం మనం ఎండుమిరపకాయ కారం వేసుకున్నాం, లేకపోతే ఎండుమిరపకాయలు వేసుకున్నాం, ఉల్లికారం చేసుకుంటాం, చేసి ఆ కూరలో చేస్తాం.
టేస్ట్ కూడా సూపర్గా ఉందబ్బా. అబ్బా
ఇది పచ్చిమిరపకాయలు వేసి చేసాం.
సూపర్గా ఉంది టేస్ట్ అయితే, అన్నీ కరెక్ట్గా ఉన్నాయి.
బాగుందా అమ్మయ్య? మా వారికి కూడా సూపర్ నచ్చిందండి.
సూపర్ అదిరిపోయింది. కూర అయితే టేస్ట్ అయితే సూపర్గా ఉంది.
మీరందరూ కూడా తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా?